రెడ్డి గారు అనేటువంటి మాట వారు చెప్పినారని నేను వారు వాట్సాప్లలో పెట్టిన మెసేజ్ చదివాను, కొందరు చెప్తే కూడా విన్నాను. మేము అడ్డుకోవడానికి ప్రయత్నం చేసింది అభివృద్ధిని కాదు, అభివృద్ధి పేరుతో జరగబోనున్న అవినీతిని మాత్రమే అడ్డుకోవడానికి మేము ప్రయత్నం చేశాం. నేను ఉదాహరణ చెప్తాను. గోపాల్పేట మండల హెడ్ క్వార్టర్లో మీరు మార్కెట్ యార్డ్ మంజూరు తీసుకొచ్చారు, సంతోషం. దాని తర్వాత దాన్ని ఎక్కడో పొలికెపాడు ఊరు కూడా కాకుండా కొండల్లో గుట్టల్లో పెడతా ఉంటే మాత్రం అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. ఇవాళ గోపాల్పేట మండల హెడ్ క్వార్టర్లోనే పెట్టాలి, గోపాల్పేట మండల హెడ్ క్వార్టర్ ఎదగాలనేది అందరి కోరిక అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. దానికి కొంతమంది ఏమన్నారంటే గోపాల్పేటలో స్థలం దొరకలేదు కాబట్టి అక్కడ పోయినాం అనేటువంటి మాట చెప్పినారు. నిన్న ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి తీసుకున్నటువంటి ఈ సమాచారం మేరకు మీకు 471/13 సర్వే నెంబర్, దీంట్లో 78 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది. ప్రభుత్వ భూమి ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారమే. అదే మాదిరిగా 19వ నెంబర్లో 95 ఎకరాలు ఉందని సర్వే నెంబర్లో, 118 సర్వే నెంబర్లో 35 ఎకరాలు ఉందని, ఇవన్నీ కూడా ప్రభుత్వ స్థలాలు అందుబాటులో ఉన్నాయి. ఉన్నా కూడా మండల హెడ్ క్వార్టర్ను విస్మరించి ఒక వ్యక్తి మేలు చేసే ఉద్దేశంతో దాన్ని ఆ పొలికెపాడు శివారు లాస్ట్కు తీసుకొని పోవడం జరిగింది. దానికే మేము అడ్డుకున్నాము తప్ప అభివృద్ధికి అడ్డు కాదనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. ఇంకోటి ఏమంటే దీని తర్వాత మనకు గన్పూర్ కూడా ఆడ శంకుస్థాపన చేయాల్సి ఉండే. గన్పూర్ శంకుస్థాపన ఫలకం కూడా నిన్న బుద్ధారం గండిలో ఉండేటువంటి ఆంజనేయ స్వామి ఆలయ ఆవరణలో అక్కడనే శిలాఫలకం రెండింటి కూడా అక్కడ వేయడం జరిగింది. గన్పూర్లో ఒకరోజు ముందు పోయి వీళ్ళు ఏర్పాటు చేయడానికి పోతే శిలాఫలకం గురించి అని ఆడ దిమ్మె కట్టడానికి పోతే ఊరంతా కూడా ఏకమైనారు. ఇది పెడితే గన్పూర్లో పెట్టాలి, లేకపోతే మాత్రం మేము పెట్టనీయం అనేటువంటి మాట వాళ్ళు వెనకబడి తరిమితే వాళ్ళు ఆ శిలాఫలకం తీసుకొచ్చి ఎవరికి చెప్పా పెట్టకుండా మన గోపాల్పేట శిలాఫలకం పక్కనే దాన్ని కూడా దిమ్మె కట్టి రెండింటికి శంకుస్థాపన చేసే ప్రయత్నం చేశారనే మాట కూడా నేను మీతో మనం చేస్తున్నాను. అంటే గన్పూర్లో ఏ మాదిరిగా మా గన్పూర్ టౌన్ అభివృద్ధి చెందాలి, గన్పూర్లో మార్కెట్ యార్డ్ రావాలి, ఇవాళ మా గన్పూర్లో సంత అయితే ఆదివారం నాడు ఈ మండలంలో ఉండేటువంటి అన్ని తాండాలు ఆ రోజు సంతకు వస్తారు, ప్రజలందరూ వస్తారు. అందుకని ఏ చిన్న అవసరం ఉన్న స్కూల్ కానీ, కాలేజ్ కానీ, హాస్పిటల్ కానీ, లేకుంటే మందులకు కానీ, లేకుంటే సాధనకు కానీ అన్నిటికీ మేము మండల హెడ్ క్వార్టర్ వస్తాం. సంత కూడా ఇక్కడే ఉంటే మాకు లాభం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే వాళ్ళందరూ తిరగబడితే అక్కడ ఆ పలక తీసుకొచ్చి చడీ చప్పుడు లేకుండా గోపాల్పేట ఆ పలక పక్కనే పెట్టడం జరిగింది అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. అంటే నేను గోపాల్పేట మండల వాసులకు నా విజ్ఞప్తి, మీరు మండల హెడ్ క్వార్టరు పెరిగే విధంగా మీరు చూసుకోండి. ఇలా మన ఉదాహరణ చూస్తే రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ ఇలా గొప్ప పట్టణం, దాదాపుగా 39 లక్షల జనాభా ఉండేటువంటి పట్టణం, దాదాపుగా 40 లక్షల జనాభా ఇలా హైదరాబాద్ పట్టణంలో ఉంది. అలాంటి పట్టణాన్ని ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వారు మెట్రో విస్తరిస్తూ ఉన్నారు. దాని తర్వాత ఈరోజు RRR outer ring road ఇంకోటి తీసుకొని రావడం జరుగుతూ ఉంది. అదే మాదిరిగా ఒక ఫోర్త్ సిటీ అనే ఉద్దేశంతో మహేశ్వరం ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఆ ముఖ్యమైనటువంటి ప్రాంతాలన్నీ కలుపుకొని ఒక ఫోర్త్ సిటీని కూడా నిర్మించబోతున్నారు. అంటే హైదరాబాద్ ప్రాముఖ్యతను పెంచాలి, హైదరాబాద్ సిటీ పెరగాలి, దాని ద్వారానే ఆదాయం రావాలి, దాని ద్వారానే ఈ తెలంగాణ మిగతా అన్ని ప్రాంతాలకు ఆ సంపద పంచాలి, అభివృద్ధి చూపించాలి, ప్రజలకు ప్రజల అవసరాలు తీర్చాలనే ఉద్దేశం వారు రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ మండల హెడ్ క్వార్టర్ను వదిలిపెట్టి, మండల హెడ్ క్వార్టర్ ఎందుకు మనం నియమించుకున్నాం, దాన్ని అభివృద్ధి చేయకపోతే దేని గురించి అది? ఈరోజు గోపాల్పేట మండల హెడ్ క్వార్టర్లో జూనియర్ కాలేజ్ బిల్డింగ్ నేను కట్టించా, హై స్కూల్ బిల్డింగ్ నేను కట్టించా, కేజీబీవీ నేను తీసుకొని వచ్చా. దాని తర్వాత రామానంద తీర్థ ఇన్స్టిట్యూట్ నేను గతంలో చైర్మన్గా ఉన్నప్పుడు 6 ట్రేడ్స్తో ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టించాం, యువతి యువకులకు ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు ఇప్పిద్దామని. దాని తర్వాత మూతపడ్డది. మళ్ళీ నేను వైస్ చైర్మన్ ప్లానింగ్ బోర్డు అయిన తర్వాత నేను రామానంద తీర్థ ఇన్స్టిట్యూట్తో మాట్లాడి ఆ 6 కోర్సెసే కాకుండా అధునాతన కోర్సెస్ కూడా తీసుకురావడానికి మేము ప్రయత్నం చేశాం. దానికి కావాల్సిన వసతి అక్కడ నిరుపయోగంగా ఉండేటువంటి ఒక ఎంపీడీఓ బిల్డింగ్ని ఎంచుకొని ఆ బిల్డింగ్ రిపేర్స్ కూడా పూర్తి చేయడం జరిగింది. రేపో మాపో అది పూర్తి అయిపోతే ఒక 6-7 కొత్త కొత్త కోర్సెస్తో రామానంద తీర్థ ఇన్స్టిట్యూట్ అక్కడ మొదలు కాబోతుంది. పిల్లలకు ఒక 3 నెలల, 6 నెలల, ఒక సంవత్సరం ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు చూపించే అవకాశం ఉంటుంది. నేను ఆ రోజు మొదలుపెట్టినటువంటి సెంటర్ కేవలం ఒక కుట్టు కేంద్రం మాత్రమే నడుస్తుంది, దొరకలేదు కాబట్టి అక్కడ పోయినాం అనేటువంటి మాట చెప్పినారు. నిన్న ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి తీసుకున్నటువంటి ఈ సమాచారం మేరకు మీకు 471/13 సర్వే నెంబర్, దీంట్లో 78 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది. ప్రభుత్వ భూమి ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారమే. అదే మాదిరిగా 19వ నెంబర్లో 95 ఎకరాలు ఉందని సర్వే నెంబర్లో, 118 సర్వే నెంబర్లో 35 ఎకరాలు ఉందని, ఇవన్నీ కూడా ప్రభుత్వ స్థలాలు అందుబాటులో ఉన్నాయి. ఉన్నా కూడా మండల్ హెడ్ క్వార్టర్ను విస్మరించి ఒక వ్యక్తి మేలు చేసే ఉద్దేశంతో దాన్ని ఆ పొలికెపాడు శివారు లాస్ట్కు తీసుకొని పోవడం జరిగింది. దానికే మేము అడ్డుకున్నాము తప్ప అభివృద్ధికి అడ్డు కాదనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. ఇంకోటి ఏమంటే దీని తర్వాత మనకు గన్పూర్ కూడా ఆడ శంకుస్థాపన చేయాల్సి ఉండే. గన్పూర్ శంకుస్థాపన ఫలకం కూడా నిన్న బుద్ధారం గండిలో ఉండేటువంటి ఆంజనేయ స్వామి ఆలయ ఆవరణలో అక్కడనే శిలాఫలకం రెండింటి కూడా అక్కడ వేయడం జరిగింది. ఘన్పూర్లో ఒకరోజు ముందు పోయి వీళ్ళు ఏర్పాటు చేయడానికి పోతే, శిలాఫలకం గురించి అని ఆడ దిమ్మె కట్టడానికి పోతే ఊరంతా కూడా ఏకమైనారు. ఇది పెడితే ఘన్పూర్లో పెట్టాలి, లేకపోతే మాత్రం మేము పెట్టనీయం అనేటువంటి మాట వాళ్ళు వెనుకబడి తరిమితే వాళ్ళు ఆ శిలాఫలకం తీసుకొచ్చి ఎవరికి చెప్పా పెట్టకుండా మన గోపాల్పేట శిలాఫలకం పక్కనే దాన్ని కూడా దిమ్మె కట్టి రెండింటికి శంకుస్థాపన చేసే ప్రయత్నం చేశారనే మాట కూడా నేను మీతో మనం చేస్తున్నాను. అంటే ఘన్పూర్లో ఏ మాదిరిగా మా ఘన్పూర్ టౌన్ అభివృద్ధి చెందాలి, ఘన్పూర్లో మార్కెట్ యార్డ్ రావాలి, ఇవాళ మా ఘన్పూర్లో సంత అయితే ఆదివారం నాడు ఈ మండలంలో ఉండేటువంటి అన్ని తాండాలు ఆ రోజు సంతకు వస్తారు, ప్రజలందరూ వస్తారు. అందుకని ఏ చిన్న అవసరం ఉన్న స్కూల్ కానీ, కాలేజ్ కానీ, హాస్పిటల్ కానీ, లేకుంటే మందులకు కానీ, లేకుంటే సాదరకు కానీ అన్నిటికీ మేము మండల హెడ్ క్వార్టర్ వస్తాం. సంత కూడా ఇక్కడే ఉంటే మాకు లాభం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే వాళ్ళందరూ తిరగబడితే అక్కడ ఆ పలక తీసుకొచ్చి చడీ చప్పుడు లేకుండా గోపాల్పేట ఆ పలక పక్కనే పెట్టడం జరిగింది అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. అంటే నేను గోపాల్పేట మండల వాసులకు నా విజ్ఞప్తి, మీరు మండల హెడ్ క్వార్టరు పెరిగే విధంగా మీరు చూసుకోండి. ఇలా మన ఉదాహరణ చూస్తే రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ ఇలా గొప్ప పట్టణం, దాదాపుగా 39 లక్షల జనాభా ఉండేటువంటి పట్టణం, దాదాపుగా 40 లక్షల జనాభా ఇలా హైదరాబాద్ పట్టణంలో ఉంది. అలాంటి పట్టణాన్ని ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వారు మెట్రో విస్తరిస్తూ ఉన్నారు. దాని తర్వాత ఈరోజు RRR outer ring road ఇంకోటి తీసుకొని రావడం జరుగుతూ ఉంది.